vishnu sahasranama stotram తాత్పర్యంతో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తెల్లని వస్త్రములను ధరించినట్టియు, విష్ణువు వలె జగమెల్లను వ్యాపించినట్టియు, చంద్రుని వలె స్వచ్ఛమైన కాంతిని కలిగినట్టియు, నాలుగు చేతులు కలిగినట్టియు, శాంతిగల ముఖమును కలిగినట్టియు గణపతిని సకల విఘ్నములను నివారించుట కొరకు ధ్యానించవలెను. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠ మహామునికి మునిమనుమడైనట్టియు, శక్తి మహామునికి మనుమడైనట్టియు, పరాశరమునికి పుత్రుడైనట్టియు, శుకమహర్షికి జనకుడైనట్టియు, నిర్మలుడైనట్టి తపమను ధనరాశి కలిగిన వ్యాసుల వారికి నమస్కారము చేయుచున్నాను. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణురూపుడైన వ్యాసుల వారి కొరకును, వ్యాసరూపములోనున్న విష్ణువు కొరకును, వేదములకు గనియైన వాని కొరకు నమస్కారము. వశిష్ఠుని వంశమునందు జన్మించిన వ్యాసునికి నమస్కారము. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. వికారరహితుడును పరిశుద్ధుడును శాశ్వతుడును ఆత్మస్వరూపుడును అన్ని రూపములు తానేయై ప్రకాశించు విష్ణువు కొరకు నమస్కారము. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. తనను ప్రేమతో స్మరించినంత మాత్రమున జీవుని మరణరూపమగు సంసారబంధము నుండి విముక్తి గావింపగలవాడు శ్రీ మహావిష్ణువు. అతడు సర్వమును ఉద్భవింపజేయగలవాడు. ఆ స్వామికి నమస్కారము. సర్వవ్యాపి అయి ప్రకాశించు విష్ణువుకు నమస్కారము. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుడు పలికెను. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః yudhisthira శాంతనవం పునరేవాభ్యభాషత.
ధర్మరాజు సమస్త ధర్మాలని పాపాలని పోగొట్టే ధర్మరహస్యాలని అన్ని విధాలుగా విని తిరిగి శంతను మహారాజు కుమారుడైన bheeshma ని ఈ విధంగా ప్రశ్నించాడు. yudhisthira ఉవాచ. ధర్మరాజు పలికెను. కిమేకం దైవతం లోకే కిం వ్యాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. లోకంలో దైవమనగానేమి? ప్రధానమైన ఉత్తమ గమ్యస్థానం ఏది? ఏ దేవుని స్తుతించడం వల్ల, పూజించడం వల్ల మానవుల శుభాలను పొందుతారు? కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. అన్ని ధర్మాలలోనూ ఉత్తమమైన ధర్మం ఏదని నీ అభిప్రాయం? దేనిని జపిస్తూ జీవుడు జన్మ సంసార బంధనాల నుండి విముక్తుడవుతాడు? శ్రీ bheeshma ఉవాచ.
yudhisthira ఉడు అడిగిన ప్రశ్నకి bheeshma డు ఏమని సమాధానం చెప్పాడో నేను నెక్స్ట్ పార్ట్లో పెడతాను. Thank you.